జగిత్యాల జిల్లా వెల్గటూర్, ఎండపల్లి మండలాల నేతలను బుధవారం పోలీసులు అరెస్టు చేసి వెల్గటూర్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. అరెస్టైన వారిలో బీజేపీ జగిత్యాల ఉపాధ్యక్షుడు రాజాంపల్లి ఎంపీటీసీ గాజుల మల్లేశం, వెల్గటూర్ ఉమ్మడి మండల అధ్యక్షుడు తంగళ్లపల్లి చక్రపాణి, కొత్తపేట సర్పంచ్ కొంబు రాంబాబు ఉన్నారు. 10వ తరగతి ప్రశ్నపత్రాలు లీకేజీని ప్రశ్నించిన తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు బండి సంజయ్ కుమార్ను అరెస్టు చేయడం అప్రజాస్వామికమని అన్నారు. రాష్ట్రంలో పౌరులకు స్వేచ్ఛ లేకుండా పోయిందన్నారు. ప్రశ్నపత్రాలు లీకేజీకి బాధ్యత వహిస్తూ మంత్రులు సబిత, కేటీఆర్లు రాజీనామా డిమాండ్ చేశారు. జగిత్యాల జిల్లా ఉపాధ్యక్షుడు గాజుల మల్లేశం డిమాండ్ చేశారు.
గౌరవనీయులు మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారిని అక్రమంగా అరెస్ట్ చేసి స్టేషన్లో పెట్టడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే పేపర్ లీక్ చేసేది గవర్నమెంటే. లీక్ చేసుకుంటూ ఈ విధంగా ప్రశ్నించే వాళ్ళను అరెస్ట్ చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది హేయమైన చర్య. దీనికి నైతిక బాధ్యత వహించి మొన్న ఏది తెలుగు పేపర్ లీక్ అయింది, నిన్న హిందీ పేపర్ లీక్ అయింది. దీనికి నైతిక బాధ్యత వహించి సబితా ఇంద్రారెడ్డి గారు విద్యాశాఖ మంత్రులు ఖచ్చితంగా వెంటనే రాజీనామా చేయాలి, లేకపోతే నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలి అని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అంతకుముందు